నమస్తే, welcome to R V T V. ప్రస్తుతం మనం ఇప్పుడు మంథని నియోజకవర్గం కొయ్యూరు గ్రామంలో ఉన్నాం. ఈ మంథని నియోజకవర్గం మారనుందా, మంథనికి మహద్దర్శ పడుతున్నదా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నది ఇక్కడి చుట్టుపక్కల గ్రామాల ప్రజల ద్వారా. ఎందుకంటే గతంలో ఇక్కడ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీపాదరావు గారు మాజీ స్పీకర్ ఎంతో కొంత దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీధర్ బాబు ఆయన మంత్రి కావడం వల్ల ఇక్కడ ఎంతో అభివృద్ధికి అడుగులు పడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆయన మంత్రి కావడంతో వడ్డించేవాడు తమవాడైతే ఏ బంతిలో కూర్చున్నా అందుత అందుతనే సామెత చందంగా ఇక్కడ మరి కొన్ని వేల కోట్లతోటి ఈ మంథని ఎంతో అభివృద్ధి జరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ కనుక చూసినట్లయితే అతి త్వరలోనే ఇక్కడ చుట్టుపక్కల మరి రింగ్ రోడ్డు రావడం జరుగుతున్నది. అదేవిధంగా మరి ఇక్కడ కొన్ని పరిశ్రమలు కూడా నెలకొల్పేందుకు మరి పక్కా ప్లాన్ చేస్తున్నట్లు కూడా తెలియవస్తుంది. మరి ఇక్కడ పరిశ్రమలు రావాలంటే మరి ఇక్కడ పెట్టుబడిదారులు ఇక్కడికి రావాలి. మరి ఇక్కడికి రావాలంటే సరి అయిన నివాసానికి ఉండేందుకు మరి హోటల్ సౌకర్యం కూడా కావాలి. కాబట్టి ఇక్కడ ఒక ఫైవ్ స్టార్ లాంటి హోటల్ నిర్మాణం కూడా చేయబోతున్నట్లు సమాచారం. ఇక్కడ కనుక చూసినట్లయితే ముఖ్యంగా ప్రజ పట్టణాలు కానీ పల్లెలు కానీ గ్రామాలు కానీ అభివృద్ధి జరగాలంటే రవాణా సౌకర్యం బాగుండాలి. మరి మెరుగైన సౌకర్యం, రవాణా సౌకర్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడే డెవలప్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ కనుక చూసినట్లయితే ఈ కొయ్యూరు నుంచి ఇటు మేడిపల్లి ద్వారా భూపాలపల్లి పోయే ఈ రహదారిని కనుక చూసినట్లయితే మరి అంతకుముందు భూపాలపల్లి నియోజకవర్గం నుంచి వివిధ మండలాల ప్రజలు ఇటు మంథనికి కానీ గోదావరిఖనికి కానీ వెళ్ళాలంటే అక్కడి నుంచి ఇట్లా కాటారం మీదుగా ఇట్లా వెళ్ళే పరిస్థితి. మరి భూపాలపల్లి నుంచి మంథనికి వెళ్ళాలంటే మినిమం అక్కడి నుంచి తిరిగిపోవాలంటే గంట పైపడుతూ పైగా పడుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడ మేడిపల్లి నుంచి ఈ కొయ్యూరుకు ఈ రోడ్డు వేయడం వల్ల చాలా సులభంగా ఈరోజు ప్రయాణికులు మంథనికి చేరుకోగలుగుతున్నారు. ఇక్కడ కొన్ని వందల వాహనాలు కూడా ఈ విధంగా ఇప్పుడు మనం వస్తుంటే పోతుంటే కూడా చూస్తున్నాం.
సులభంగా ఇక్కడ నుంచి తొందరగా మంథని చేరుకునే పరిస్థితి కనబడుతుంది. మరి ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పుకోవాల్సిన అంశం ఏమిటంటే, మరి రోడ్ల నిర్మాణం గురించి మాట్లాడుకున్నట్లయితే కొన్ని కంపెనీలు, కొన్ని కన్స్ట్రక్షన్స్ ఏం చేస్తాయంటే ఏదో తూతూ మంత్రంగా రోడ్లు వేస్తాయి, వాళ్ళు ఏదో వాళ్ళ పని చేసుకొని వెళ్ళిపోతారు. కానీ అట్లా కాకుండా ఇక్కడ మనం స్పష్టంగా కనబడాల్సిన విషయం ఏంటిదంటే, ఇక్కడ కనబడుతున్న విషయం ఏంటంటే, ఈ రోడ్డు వేసింది పీడిఆర్ కన్స్ట్రక్షన్స్, పులి దేవేందర్ రెడ్డి కన్స్ట్రక్షన్స్. మరి పులి దేవేందర్ రెడ్డి అంటే ఆయన పేరులోనే కాదు, ఆయన పనితనం కూడా అట్లా ఉంటుందని మనకి ఇక్కడ తెలియవస్తుంది. ఎందుకంటే ఈ రోడ్డు నిర్మాణం నాణ్యత అనేది కనబడుతుంది. ఎన్ని వందల వాహనాలు పోయినా కూడా చెక్కు చెదరకుండా ఉన్నదంటే పీడిఆర్ కన్స్ట్రక్షన్స్ ఘనత అని చెప్పుకోవచ్చు. నాణ్యమైన నమ్మకానికి మారు పేరైన పీడిఆర్ కన్స్ట్రక్షన్స్. అలాగే ఇక్కడ నుంచి ఈ రోడే కాకుండా అలాగే అక్కడ తాడిచెర్ల నుంచి మరి భూపాలపల్లికి కూడా రహదారి నిర్మించే పనిలో ఉన్నట్టు తెలియవచ్చింది. మరి ఆ రోడ్డు కూడా ఇలాగే నాణ్యమైన రోడ్డు వేస్తున్నారు, వే వేయబోతున్నట్టు కూడా తెలియవచ్చింది. ఈ మంథని నియోజకవర్గాన్ని చూస్తే ఇంకా ఎంతో అభివృద్ధి జరుగుతుంది అనేది స్పష్టంగా కనబడుతుంది. మరి ఇంత రోడ్డు, ఇలాంటి రోడ్లను వేసి ఇంత డెవలప్ చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారిని ఈ నియోజకవర్గ ప్రజలు వేనెల్లో పొగుడుతున్నారు. ఇలాంటి నాయకుడే కావాలని, మళ్ళీ మళ్ళీ మాకు మళ్ళీ కావాలని చెప్పి ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇంకో విషయం కనుక చూసినట్లయితే ఈ కొయ్యూరు నుంచి మేడిపల్లి, భూపాలపల్లి పోయే రోడ్డు పీడిఆర్ కన్స్ట్రక్షన్స్ నిర్వ నిర్మాణం చేస్తే, మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోడ్డు అంటే కాటారం నుంచి అటు మంథనికి వెళ్ళే రోడ్డు, అది పటేల్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఈ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. మరి ఆ రోడ్డు కూడా ఇంతకుముందే మేము చూడడం జరిగింది. ఎంతో అద్భుతంగా, అసలు ఏ మాత్రం నూనె పోస్తే ఎత్తుకునేటట్టు ఉన్నది, ఆ ముందంత అంత నీట్గా ఉన్నది. పీడిఆర్ ఏ విధంగా అయితే నిర్మాణాలు నాణ్యమైన నిర్మాణాలు, రోడ్ల నిర్మాణాలు చేస్తున్నారో పటేల్ కన్స్ట్రక్షన్స్ కూడా అదే విధంగా చేస్తున్నారు. ఈ విధమైన రోడ్ల నిర్మాణానికి ఈ ఇలాంటి కన్స్ట్రక్షన్స్కు అప్పచెప్పిన శ్రీధర్ బాబు గారిని ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అభినందిస్తున్నారు. ఎందుకంటే ఈ రోడ్ల నిర్మాణం చేయడం వల్ల ఇక్కడ గ్రామాలు అభివృద్ధి జరిగే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ రోడ్లు ఇలా పోవడం వల్ల, ఇలా రోడ్ల రవాణా సౌకర్యం మెరుగు కావడం వల్ల ఎంతోమంది వాహనాలు వెళ్తుంటారు. ఆ గ్రామాల వద్ద ఆగడం వల్ల పెట్రోల్ బంకులు వెలుస్తాయి, అలాగే దుకాణాలు వెలుస్తాయి. దాంతో ఎంతో అభివృద్ధి జ- జరుగుతుంది అనేది వాస్తవం. ఇది గ్రామాలు, పల్లెలు, పట్టణాలు అభివృద్ధి జరగాలంటే రవాణా సౌకర్యం మెరుగ్గా ఉండాలి. సో ఈ ఇంతటి రవాణా సౌకర్యాన్ని కల్పిస్తున్న, ఇంతటి అభివృద్ధి చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబును ఈ మంథని నియోజకవర్గ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, చుట్టుపక్కల నియోజకవర్గాల ప్రజలు కూడా హర్షిస్తున్నారు ఆయన చేసిన పనికి. ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గ సంబంధించిన ప్రజలే కాకుండా ఇక్కడ చాలా ఎక్కడి నుంచి పరకాల, అటు భూపాలపల్లి, అటు వివిధ మండలాల ప్రజలు కూడా ఈ గోదావరి కానీ మంచిర్యాలో, అదేవిధంగా ఇటు మంథనికి వెళ్ళాలంటే మరి అటు నుంచి వచ్చే అటు ఏటూరు నాగారం నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, ఇటు భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఈ తొందరగా మంథని, గోదావరి కానీ మంచిర్యాల అటు సులభంగా వెళ్ళేందుకు మార్గం సుగమం చేశారు. కాబట్టి అందుకే ఇక్కడి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల మండల ప్రజలు మంత్రి శ్రీధర్ బాబు గారిని అభినందిస్తున్నారు. మరి ఇలాంటి నాయకుడే కావాలని మంథని ప్రజలు మరి నొక్కి చెబుతున్నారు. మాటూరు రవీందర్ గౌడ్, RVTV, మంథని నియోజకవర్గం నుంచి.